న్యూస్ విశాఖ ఎయిర్పోర్ట్ లో డీజీ యాత్ర సేవలు ప్రారంభమయ్యాయి. విశాఖతో పాటు 9 ఎయిర్పోర్టులలో డీజీ యాత్ర సేవలని కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు ప్రారంభించారు. ఇక బోర్డింగ్ చెక్ పాయింట్స్ దగ్గర ఫేస్ రికగ్నిషన్ టెక్నాలజీ సేవలతో విమాన ప్రయాణం మరింత సులభతరం కానుంది. ఇప్పటికే హైదరాబాద్ తో పాటు దేశవ్యాప్తంగా 15 ఎయిర్పోర్టులో ఈ డీజీ యాత్ర సేవలు కొనసాగుతున్నాయి. పూర్తి సమాచారం మా ప్రతినిధి ఖాజా అందిస్తారు. ఖాజా, డీజీ సేవలకు సంబంధించి పూర్తి అప్డేట్స్ ఏంటి?
ఈ డీజీ సేవలతో విమానాల్లో ప్రయాణించే ప్రయాణికుల కోసం ప్రత్యేకంగా ఇది సులభతరమైన సేవలని చెప్పుకోవాలి. ఎందుకంటే safe and secure, easy access, paperless ఇది సదుపాయం అందుబాటులోకి తీసుకొచ్చారు కేంద్ర పౌర విమానయాన శాఖ. అయితే ఇప్పటికే దేశవ్యాప్తంగా 15 చోట్ల ఎయిర్పోర్ట్లో ఈ సేవలు అందుబాటులో ఉన్నాయి. ఈరోజు విశాఖపట్నంలో ఈ సేవలు అందుబాటులోకి తీసుకొచ్చారు. దాంతోపాటు విశాఖతో పాటు 9 చోట్ల రాయ్పూర్, పట్నా, రాంచీ, బాగ్డోగ్రా, గోవాతో పాటు ఇందోర్ ఈ ప్రాంతాల్లో కూడా ఎయిర్పోర్ట్లో కూడా ఈ డీజీ యాత్ర యాప్కు సంబంధించిన సేవలు అందుబాటులో తీసుకొచ్చారు.
నేను యూట్యూబ్ నుండి నెలకి 20 లక్షలు సంపాదిస్తున్నా. మీరు నా నుండి నేర్చుకోవాలనుకుంటున్నారా? అయితే ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
ప్రస్తుతానికి ఏంటంటే ఈ డీజీ యాత్ర ద్వారా ఆ ప్రయాణికులు ఎవరైతే ఆ విమానంలో ప్రయాణించదలుచుకుంటున్నారో వాళ్ళు ఆ బోర్డింగ్ పాస్ ఏదైతే ఉంటుందో దాంతోపాటు ఆ విమానాశ్రయానికి వెళ్ళినప్పుడు అక్కడ భారీ క్యూ లైన్లు కూడా ఉంటాయి. ఈ నేపథ్యంలోనే వారికి ఈజీ యాక్సెస్ కల్పించే విధంగా ఈ యాత్రను, ఈ డీజీ యాత్ర యాప్ను రూపకల్పన చేశారు. ఈ డీజీ యాత్ర యాప్ను ఆండ్రాయిడ్ మొబైల్స్ ఫోన్ ఉన్నవారు తమ మొబైల్స్ ద్వారా ఆ యాప్ను ప్లే స్టోర్ ద్వారా డౌన్లోడ్ చేసుకోవచ్చు. దాంతోపాటు యాపిల్ ఐఫోన్ ఉన్నవారు కూడా యాపిల్ స్టోర్ నుంచి కూడా ఈ యాప్ను డౌన్లోడ్ చేసుకోవచ్చు. తొలుత డౌన్లోడ్ చేసిన తర్వాత ఫోన్ నెంబర్ ఇవ్వాల్సి వస్తుంది. దానికి ఓటీపీ వచ్చిన తర్వాత లోపల ఐడెంటిటీతో పాటు కొన్ని ఫోటో, ఆధార్ కార్డుతో పాటు మరికొన్ని డాక్యుమెంట్స్ అనేవి దాంట్లో అప్లోడ్ చేయాల్సి వస్తుంది. ఆ తర్వాత సేఫ్గా ఆ యాప్ను ఆ మొబైల్లో సేవ్ చేసుకున్న తర్వాత ఎప్పుడైతే విమాన ప్రయాణం చేయదలుచుకుంటారో ఆ బోర్డింగ్ పాస్ ఎప్పుడైతే ఆ టికెట్ కూడా కొనుగోలు చేస్తారో ఆ సమయంలో ఆ పాస్ను కూడా అవసరమైతే పీడిఎఫ్ లేకపోతే ఆ పాస్ పై ఉన్న స్కాన్ ద్వారా ఆ యాప్లో ఎంట్రీ అయితే ప్రయాణానికి వెళ్లే ముందు ఈ డీటెయిల్స్ను, బోర్డింగ్ పాస్ సంబంధించిన ఈ డీటెయిల్స్ను ఆ యాప్లో స్కాన్ చేయడం ద్వారా అప్పటికే అంటే ఆ ప్రయాణికుడు ఫిజికల్గా ఎయిర్పోర్ట్కు వెళ్లే ముందే ఆ యాప్ ద్వారా ప్రయాణికుడికి సంబంధించిన సమస్త సమాచారం పూర్తిగా అక్కడ ఎయిర్పోర్ట్లోకి వస్తుంది. అక్కడ సిఎస్ఎఫ్ అధికారులు స్టార్టింగ్ చెక్ పాయింట్లో ఎక్కడైతే ఉంటారో అక్కడ ఆ ఫిజికల్గా చెకింగ్ అనేది ఇక్కడ నుంచి ఈ డిజి యాత్రతో స్వస్తి పలికినట్టే. ఎందుకంటే అప్పటికే వెళ్ళిన సమాచారం ఉంటుంది కాబట్టి అక్కడ ఆ యాప్లో ఉన్న క్యూఆర్ స్కాన్ కోడ్ను వెళ్ళి ఆ స్టార్టింగ్ చెక్ పాయింట్లో స్కానింగ్ చేస్తే అక్కడ స్కానింగ్ చేసిన తర్వాత వెంటనే ఆ ఫేస్ రికగ్నిషన్ టెక్నాలజీ ఇక్కడ ప్రధానంగా చెప్పుకోవచ్చు డిజి యాత్రతో.
Right
దానికోసమే ఈ డిజి యాత్ర యాప్ను రూపకల్పన చేశారు. తద్వారా ఈజీగా ఆ ప్రయాణికుడు ఎయిర్పోర్ట్లో ఎంట్రీ అయ్యే అవకాశం ఉంది. అయితే చాలా వరకు ఈ డిజి యాత్రపై ఇప్పటికే 3 కోట్ల మంది ప్రయాణికులు ఈ సౌలభ్యాన్ని వినియోగించుకున్నప్పటికీ చాలా మందికి ఈ యాప్పై కొంత అపోహ ఉంది. దీన్ని కూడా తొలగించే విధంగా ప్రత్యేకంగా కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు ప్రత్యేకంగా కీలకమైన సూచనలు కూడా చేశారు. అయితే ప్రయాణికులకు సంబంధించిన ఈ వివరాలు ఏదైతే ఈ యాప్లో నమోదు చేస్తారో అవన్నీ కూడా సేఫ్, సెక్యూర్గా ఉంటాయి. ప్రయాణికుల భద్రత, ప్రైవసీకి ప్రాధాన్యం ఇస్తూ ఈ యాప్ను రూపకల్పన చేశామంటున్నారు. ఎందుకంటే ఈ అప్లోడ్ చేసిన ఈ టికెట్ను అప్లోడ్ చేసిన తర్వాత కేవలం 24 గంటలని ఎన్క్రిప్టెడ్ విధానంలో ఆ వివరాలన్నీ కూడా ఆ యాప్ నుంచి పూర్తిగా తొలగిపోతాయి. దీన్ని ఎవరు చింతించాల్సిన అవసరం లేదు. ఎవరి ప్రైవసీకి కూడా భంగం కలిగే అవకాశం లేదు. దీన్ని కూడా అందరూ కూడా సేఫ్ అండ్ సెక్యూర్గా భావించి అందరూ వినియోగించుకోవాలి. ఎందుకంటే ఇది పేపర్లెస్గా ఫిజికల్గా చెక్ ఏదైతే ఉంటుందో దాన్ని పూర్తిగా స్వస్తి పలికి ఈజీగా అంటే 5-10 నిమిషాల్లో విశాఖలో అయితే దాదాపుగా రోజుకి 9000 మంది ప్రయాణికులు విమానాశ్రయం ద్వారా వస్తూ పోతుంటారు. అయితే చెన్నై, ముంబైతో పాటు మహానగరాల్లో అయితే 10,000 మంది వరకు వెళ్తూ ఉంటారు. అయితే ఈ వెళ్తున్న క్రమంలో క్యూ లైన్లో భారీగా సమయం పడుతుంది కాబట్టి లోపలికి బోర్డింగ్ అయ్యేందుకు ఈ డీజీ యాత్ర యాప్ ద్వారా ఈజీగా పేపర్లెస్ యాక్సెస్, దీంతోపాటు ఫేస్ రికగ్నిషన్ టెక్నాలజీ ద్వారా లోపలికి వెళ్ళే అవకాశం ఉంది. సెకండ్లలో అంటే 5 నిమిషాల్లో జరగాల్సిన పని కేవలం 2 నుంచి 5 సెకండ్ల లోపే ఈ పని పూర్తిగా అయ్యి ప్రయాణికులకు లోపలికి ఈజీగా యాక్సెస్ అయ్యి ఆ తర్వాత 2-3 చెక్ పాయింట్లు కూడా ఇదే విధానం అమలవుతుందని ఆ కేంద్ర పౌర విమానయాన శాఖ చెబుతుంది. మొత్తం మీద ఓవరాల్గా ఇప్పటి వరకు 15 ఎయిర్పోర్ట్లో ఇప్పటికే ఈ డీజీ యాత్ర ఫెసిలిటీస్ అవైలబుల్గా ఉన్నప్పటికీ ఈ రోజు విశాఖతో పాటు మరో 9, టోటల్గా ఇప్పటి వరకు 24 ఎయిర్పోర్ట్లో ఈ ఫెసిలిటీ అనేది అందుబాటులోకి వచ్చింది. ఇక్కడ నుంచి మరింత ఆ సేవలను విస్తృతం చేసి ప్రయాణికులకు అందుబాటులో తీసుకొస్తామని కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు చెప్పిన నేపథ్యంలోని ప్రయాణికులంతా కూడా ఈ యాప్ను అందరూ కూడా సేఫ్ and సెక్యూరిటీగా భావించి అందరూ వినియోగించుకోవాలి, టైంను సేవ్ చేసుకోవాలని సూచిస్తున్నారు.
Right, yes, right, thank you Khaja.